మిత్రులారా నమస్తే, నేను మీ ప్రసాద్ మూర్తి. ఈ ఉగ్రవాద నరసంహారం ఏదైతే కాశ్మీర్లో జరిగిందో దీని తర్వాత ఏంటి, మన దేశం ఏం స్టెప్స్ తీసుకుంటుంది, ఏమి చర్యలు తీసుకోబోతోంది, దీనికి బిఫిటెడ్ ఆన్సర్ ఆ ఉగ్రవాదులు చేసినటువంటి ఆ కిరాతకమైనటువంటి చర్యకు సరైనటువంటి సమాధానం మన పాలకులు ఏం చెప్పబోతున్నారు, ఎలా చెప్పబోతున్నారు అని దేశం అంతా కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉందండి. మన పాలకుల చేతిలో ఉన్నటువంటి ఆప్షన్స్ ఏమిటి, ఏ విధంగా ఏం చేయబోతున్నారు? ఫస్ట్ ఆప్షన్, దేశమంతా కూడా ఏది ఈ ఉగ్రవాద నరసంహారంలో చనిపోయినటువంటి హతులైనటువంటి వాళ్ళ కుటుంబాల సభ్యులు కూడా కోరుకుంటున్నది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నరమేధం సృష్టించినటువంటి ఆ కిరాతకులు ఎవరో వాళ్ళని పట్టుకొని తీసుకురండి, వాళ్ళని పట్టుకొని తీసుకురండి. ఆ naval officer, young naval officer చనిపోయాడని చెప్పానే, అతని సిస్టర్ డిమాండ్ చేసింది. గంటన్నర పాటు రక్తం పాతంలో రక్తపు మడుగులో కొట్టుకున్నాడు నా బ్రదర్, ఫస్ట్ ఎయిడ్ లభించలేదని చెప్పేసి గగ్గోలు పెట్టింది. కానీ ఆమె ఇంకో డిమాండ్ కూడా చేసింది, నాకు first of all I want those killers to be killed here demand. అది దేశమంతా ఎదురు చూస్తుంది ఏంటంటే ముందు నువ్వు ఆ ఉగ్రవాదులు పట్టుకో. నాలుగు రోజులైంది ఇప్పుడు వరకు, అయితే ఇప్పుడు నేను మాట్లాడుతున్న ఈ సమయానికి కూడా వాళ్ళని పట్టుకున్నటువంటి దాఖలాలు లేవు. వాళ్ళని ఎందుకు పట్టుకోలేకపోయారు ఏమిటి అనేటటువంటిది మనం క్వశ్చన్ చేయలేం. గవర్నమెంట్ ఏమిటి అంటే అందరూ హతాశులై ఉన్నారు, ఏంటి అనేటటువంటిది, ఎలా వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా పా మాయమైపోయారు ఏమిటి అనేటటువంటిది మనకు తెలియదు. సో ఆప్షన్ ఏమిటంటే option number one, first of all we have to capture those killers, those terrorists. వాళ్ళు ఎవరైతే చంపారో దారుణమైనటువంటి ఘటన కారకులు ఎవరో వాళ్ళని పట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఏం చేయబోతుంది మన దేశం అంటే పాకిస్తాన్తో యుద్ధం చేయబోతుందా అని అందరూ కూడా ఇదొక పెద్ద చర్చ. దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా what India should do, what India will do, what India can do. What India అంటే ఇండియా ఏం చేస్తుంది, ఏం చెయ్యగలదు, ఏం చేయబోతుంది, ఏం చెయ్యాలి, ఇట్లాంటి విషయాల మీద ప్రపంచం అంతా కూడా చూస్తుంది. అమెరికా నుంచి చైనా నుంచి అందరూ కూడా ఇండియా వైపు చూస్తున్నారు. రిస్ట్రెయిన్ పాటించమని, నిగ్రహం పాటించమని అందరూ చెప్తున్నారు. ఇదొకటి. అయితే దెబ్బతిని మనం ఉన్నాం కాబట్టి అవతల వాడు నిగ్రహం పాటించమని చెప్పొచ్చు, కానీ దెబ్బ మనం తిన్నాం, మనం మన సివిలియన్స్ని కోల్పోయాం. మనం ఏం చేయాలనేటటువంటిది మనం కొంచెం ఆక్రోశంగా ఉంటాం, ఆగ్రహంగా ఉంటాం. సో అవతల వాళ్ళు పాకిస్తాన్ నుంచి వాళ్ళు కూడా ఏంటంటే ఇప్పటికీ ఇప్పుడు కూడా మొన్న మొన్నటికి కూడా అక్కడ సైన్యాధ్యక్షులు వాళ్ళు వీళ్ళు కూడా కాశ్మీర్ మాదే, ఏమైనా సరే కాశ్మీర్ని మేము ఇండియా నుంచి లాక్కుంటాం అది ఇదని వాళ్ళు చెప్తూనే ఉన్నారు, మాటలు మాట్లాడుతూనే ఉన్నారు. సో ఉగ్రవాదులు ఖచ్చితంగా అక్కడ తయారవుతున్నారు అనేటటువంటి విషయం చాలామంది ఒప్పుకుంటున్నారు. కాశ్మీర్ పాకిస్తాన్ ఇప్పుడు ఒప్పుకోకపోవచ్చు, ఈ ఘటనతో మాకు సంబంధం ఏం లేదని వాళ్ళు చెప్పొచ్చు. కానీ ఈ క్రాస్ బోర్డర్ టెర్రరిజానికి పుట్టినీళ్ళులాగా కాశ్మీర్ అక్కడ పాకిస్తాన్ ఉంది. చాలా ఉదాహరణలు మనకున్నాయి. అయితే ఇప్పుడు పాకిస్తాన్తో ఇండియా యుద్ధం చేస్తుందా అనేటటువంటిది ఒకటి, ఈ ఆప్షన్ ఒకటి ఉంది. ఆల్రెడీ హోమ్ మినిస్టర్ అటు రాష్ట్రపతిని కలిశారు, అలాగే హోమ్ మినిస్టర్ ప్రైమ్ మినిస్టర్ అఖిలపక్ష సమావేశం వేశారు, అందరూ కూడా మాట్లాడారు. అటు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీతో సహా అందరూ కూడా మీరు ఏం చర్య తీసుకున్నా సరే in the interest of nation, జాతి భద్రత కోసం, దేశ భద్రత కోసం మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నా we are we are here to stand with you, మీ మీ పక్కన మేము ఉంటాం, మీతో మేము ఉంటాం, మీ వెనక మేము ఉంటామని రాహుల్ గాంధీతో సహా అందరూ చెప్పారు. పాకిస్తాన్కి బుద్ధి చెప్పాలి అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. కానీ యుద్ధం అంతా సులువా అండి? యుద్ధం చేయడం అంటే అంత ఈజీగా మనము ఆక్రోశంగా ఉద్రేకంగా మాట్లాడగలిగే అంత ఈజీ కాదు యుద్ధం అంటే. యుద్ధం అంటే కూడా యుద్ధం అంటే ఏమిటి అంటే ఒకవైపే నష్టం జరగదు, రెండు వైపులు నష్టం జరుగుతుంది. ఇంకొకటి, నష్టం ఎక్కువ ఎవరికి వాటిల్లుతుంది అంటే పౌర సమాజానికి వాటిల్లుతుంది. అఫ్కోర్స్ ప్రభుత్వానికి సంబంధించిన ఖజానాకి నష్టం జరుగుతుంది, ఆయుధాగారానికి నష్టం జరుగుతుంది, ఆర్థిక వనరులకు నష్టం జరుగుతుంది. అన్నిటికీ నష్టం కంటే ఎక్కువగా పౌర సమాజానికి నష్టం జరుగుతుంది. కేవలం ఒక దేశానికి కాదు, ఇరు దేశాలకి కూడా నష్టం జరుగుతుంది. ఇవన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని దేశాల నాయకులు ఇక లాస్ట్ ఆప్షన్గా యుద్ధంలోకి దిగుతారనమాట. సరే, మన వాళ్ళు ఏం చేస్తారు ఏమిటి అనేటటువంటిదే పెద్ద మీమాంసగా ఉంది. ఇప్పుడు అంతా చర్చలు జ జరుపుతున్నారు, ఏం చేస్తారు, ఎలాంటి యుద్ధ వాతావరణం. ప్రస్తుతం అయితే యుద్ధ మేఘాలు కమ్ముకొని ఉన్నాయి సరిహద్దులో. అటు పాకిస్తాన్ కూడా అలర్ట్గా ఉంది, వాళ్ళు కూడా మొత్తం సైన్యాన్ని అన్ని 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 రకాలుగా కూడా అలర్ట్ చేశారని చెప్తున్నారు. మనవాళ్ళు కూడా ఇటు త్రివిధ దళాధిపతులు, నాయకులు అందరూ కూడా చర్చలు జరుపుతున్నారు. ఏం చర్యలు తీసుకుంటారు ఏమిటో భద్రతా సంబంధమైనటువంటి విషయాలు కాబట్టి మనం కూడా ఎక్కువ కామెంట్ చేయకూడదు. నాయకులు ఏం చర్యలు తీసుకుంటారో మనకు తెలియదు. కానీ యుద్ధం అనేటటువంటిది భయానకమైనది. అది అప్పటికప్పుడు చేసే నష్టం నష్టం కంటే కూడా భవిష్యత్తులో మరికొన్ని దశాబ్దాలకు సరిపడా నష్టం చేస్తుంది. కానీ ఈ ఈ యుద్ధం కంటే కూడా, యుద్ధంతో మనం చేసేటటువంటి నష్టం కంటే కూడా ఆ పాకిస్తాన్కి బుద్ధి చెప్పాలి అంటే దౌత్యపరంగా, వాణిజ్యపరంగా, ఆర్థిక పరంగా, అన్ని రకాలుగా కూడా దాన్ని కట్టడి చేయాలి. ఆ దేశాన్ని ఉగ్రవాద దేశంగా ప్రకటించాలి యుఎన్ఓలో. అలాగే మనం మనమే కాదు, మనం వాణిజ్య సంబంధాలను ఆపేసి, మనం దౌత్య సంబంధాలను ఆపేసి, మనం ఆర్థికపరమైన సహాయాలు మనం ఆపేయడమే కాదు, అటు చైనా, అమెరికా లాంటి వాళ్ళు కూడా పాకిస్తాన్ని హెచ్చరించి ఖబర్దార్ జాగ్రత్త ఏంటనుకుంటున్నారో, మీరు టెర్రరిస్టులు మీ దేశం నుంచి వస్తున్నారు జాగ్రత్త అని చెప్పేసి వాళ్ళు కూడా అనేటట్టుగా మనం చేయాలి. సో అన్ని రకాలుగా కూడా పాకిస్తాన్ని అష్టదిగ్బంధనం కానీ చేస్తే యుద్ధం కంటే కూడా ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుందన్నమాట. ఇది అంటే ఈ ఆప్షన్లో మరి ఇది ఎటువైపు మన వాళ్ళు మొగ్గుతారో మనకు తెలియదు. ఇంకో ఆప్షన్ ఏమిటాయా అంటే పాకిస్తాన్ నేషనల్స్ ఈ ఇండియాలో ఎక్కడున్నా సరే, హోమ్ మినిస్టర్ గారు ఏం చెప్పారా అంటే, హోమ్ మినిస్టర్ అమిత్ షా, ఏ రాష్ట్రంలో ఉన్న పాక్ నేషనల్ వీసాతో ఎవరున్నా సరే ఇమీడియట్గా రెండు మూడు బార్డర్ లైన్లు ఇచ్చారనమాట. విద్యార్థులా, లేకపోతే ఉద్యోగులా, లేకపోతే టూరిస్టులా, లేకపోతే ఎవరెవరు ఏ ఏ రూపంలో వచ్చారో వీసా మీద, పాకిస్తాన్ వీసాతో వాళ్ళందరినీ కూడా ఇమీడియట్గా ఇరవై తొమ్మిది లోపు ఖాళీ చేయించేసేయండి అని చెప్పి అన్ని రాష్ట్రాలకి కూడా ఆదేశాలు ఇచ్చారు. ఎందుకంటే ఆటల కోసం వచ్చిన వాళ్ళు ఉన్నారు, సినిమాల కోసం వచ్చిన వాళ్ళు ఉండొచ్చు, టూరిజం కోసం వచ్చిన వాళ్ళు ఉండొచ్చు, చదువుకోవడం కోసం వచ్చిన వాళ్ళు ఉండొచ్చు, ఉద్యోగాల కోసం వచ్చిన వాళ్ళు ఉండొచ్చు, రాజకీయపరమైన దౌత్యపరమైన కారణాలతో వచ్చిన వచ్చిన వాళ్ళు ఉండొచ్చు, రిలేషన్తో వచ్చిన వాళ్ళు ఉండొచ్చు, ఇట్లాంటి రకరకాలు ఉన్నారు. మరి ఇంత ఒకటి రెండు రోజుల్లోనే వాళ్ళని ఏరి పంపించడం అనేటటువంటిది సాధ్యమవుతుందో లేదో తెలియదు, కానీ అల్టిమేటం అయితే జారీ చేసింది మన కేంద్ర ప్రభుత్వం హోమ్ మినిస్టర్ ద్వారా. ఇదొక ఆప్షన్ వాళ్ళు తీసుకున్నారు, ఇమీడియట్గా పాక్ నేషనల్స్ని ఖాళీ చేయించడం అనేటటువంటిది. దీంట్లో చాలా కష్టసాధ్యమైనటువంటి విషయమే కానీ అది అన్ని ప్రభుత్వాలు కూడా అలర్ట్ అయ్యి, తెలంగాణ డీజీపీ ఆల్రెడీ ఆయన కూడా ఆదేశాలు జారీ చేశాడు, ఇమీడియట్గా మీరు ఖాళీ చేయండి అని చెప్పేసి. ఇది ఎంతవరకు ఇందులో సక్సెస్ అవుతారో తెలియదు. ఇదొక ఆప్షన్ అన్నమాట. ఇంకొక ఆప్షన్, లాస్ట్ ఆప్షన్ ఏమిటయ్యా అంటే, ఈరోజు పేపర్లో కూడా చదువు చదివింది మనకి లేటెస్ట్ న్యూసు. మన సింధు నదీ జలాలు ఏవైతే మూడు నదుల ద్వారా వెళుతున్నాయి, ఇక్కడ నుంచి కాశ్మీర్లో నుంచి పాకిస్తాన్కి వెళ్తాయన్నమాట. దాన్నే ఇండస్ వాటర్ ట్రీటీ అంటారు. నైన్టీన్ సిక్స్టీలో మన ప్రధాని జవహర్లాల్ నెహ్రూకి అలాగే అక్కడ పాక్ ప్రెసిడెంట్ అయూబ్ ఖాన్కి మధ్యలో జరిగినటువంటి ఒప్పందం, సింధు నదీ జలాల ఒప్పందం, దాన్నే ఇండస్ వాటర్ ట్రీటీ అంటారు. దాదాపు ఈస్టర్న్ ఘాట్స్ నుంచి వెళ్ళేటటువంటి ఈ నదులు ఏవైతే ఉన్నాయో అవి ఇండియాకి మూడు నదులు అన్నమాట. మీకు నేను చెప్తాను, మూడు నదులు అవి బియాస్, రావి, అలాగే సట్లేజ్. అలాగే వెస్టర్న్ రివర్స్ మూడు ఉన్నాయి, అవి చీనాబు, జీలము, అలాగే ఇండస్ అంటే సింధు. ఈ మూడు కూడా పాకిస్తాన్కి ఆ ఒప్పందంలో కేటాయించుకున్నారు. ఎంత శాతం వాటరు, ఎంత నీరు ప్రవహిస్తుంది, పరివాహక ప్రాంతం ఏంటి, అదంతా కూడా మీరు జియో పాలిటిక్స్ తెలిసినటువంటి వాళ్ళు, జియో ఫిజిక్స్ తెలిసినటువంటి వాళ్ళు చదువుకోవచ్చు. తర్వాత నేను వివరంగా మళ్ళీ రేపు ఎప్పుడో చెప్తాను ఈ సింధు జలాల గురించి, ట్రీటీ గురించి. అయితే ఇప్పుడు ఇండియన్ గవర్నమెంట్ ఏమంటుందంటే పాకిస్తాన్కి వెళ్ళేటటువంటి, ఇక్కడ నుంచి వెళ్ళేటటువంటి నదులలో ఒక్క నీటి బొట్టు కూడా వెళ్ళకుండా మేము చేసే ఆపేస్తామని చెప్తున్నారు. కానీ ఈ జియో ఫిజిక్స్ తెలిసినటువంటి వాళ్ళు, జియో జియాలజీ తెలిసినటువంటి వాళ్ళు, నిపుణులు చెప్తున్నది ఏమిటయ్యా అంటే అది సాధ్యం కాదు. ఎందుకంటే ఇది ప్లెయిన్ వర్షంతో వచ్చేటటువంటి నదులు కాదు, అది హిమాలయాలు కరిగితే ఏర్పడినటువంటి నదీ జలాలు ఇవన్నీ. అవి అనివార్యంగా నువ్వు ఒక చోట నుంచి ఒక చోటకు ప్రవహించాల్సిందే తప్ప వాటిని నువ్వు ఒక చోట కట్టడి చేస్తే కట్టడి చేసేటటువంటి ప్రాజెక్ట్స్ నీ దగ్గర లేవు, ఏమీ లేవు. సో వాటిని ఆపి మనం డైవర్ట్ చేసేటటువంటి మెకానిజం మన దగ్గర లేదు ప్రస్తుతానికైతే, అది సాధ్యం కాదు అని చెప్పి చాలామంది అంటున్నారు. మరి సాధ్యాసాధ్యాలు ఎందుకంటే వాళ్ళు అంతంత పెద్ద పెద్ద సింహాసనాల మీద కూర్చున్నారు పెద్దలు, వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏ విధంగా ఈ నదీ జలాల ఒక్క డ్రాప్ కూడా పాకిస్తాన్ చేరకుండా వాళ్ళు ఆపడం జరుగుతుందా? అసలు ఆపితే పాకిస్తాన్ మూడు రోజుల్లోనే ఎండిపోద్ది, అది సాధ్యం కాదు. ఇంకోటి, మామూలుగా ఈ గ్లోబల్ వార్మింగ్ ఎఫెక్ట్తోనే అసలు ఈ రాను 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 పాకిస్తాన్కి వెళ్ళేటటువంటి వాటర్ షేర్ అనేది ఆటోమేటిక్గా ప్రకృతి పరంగానే తగ్గిపోయేటటువంటి ప్రమాదం ఉందని చెప్పేసి శాస్త్రవేత్తలు చెప్తున్నారు, సైంటిస్టులు అందరూ చెప్తున్నారు. అది న్యాచురల్గానే డ్రై అయిపోయేటటువంటి ప్రమాదంలో టూ థౌజండ్ సిక్స్టీ వచ్చేటప్పటికి పాకిస్తాన్కి చాలా పెద్ద ప్రమాదం ఉందండి. సరే, ఇప్పుడు అనివార్యంగా మనం వదిలేయాలి. ఏంటి, నీటిని సముద్రంలోకి ఎలాగైతే వదిలేస్తామో అక్కడ ఆ లోయలో ప్రవహించేటటువంటి ఆ నదులు సట్లెజ్, చీనాబ్, అలాగే సింధు, ఈ మూడు నదుల యొక్క జలాలను మనము అటు కాశ్మీర్ వైపు వదలకపోతే, అక్కడే కట్టడి చేసుకుని ఉంటే కుదరదు. సముద్రానికైనా పంపించాలి, అటైనా పంపించాలి. అక్కడి నుంచి సముద్రానికి పంపించేటటువంటిది ఆ మెకానిజం లేదు. అలాగే అక్కడ నువ్వు అటువంటి ప్రాజెక్ట్స్ లేవు, నువ్వు నీటిని స్టోర్ చేయలేవు. మన పక్క నుంచి ఒక నది వెళ్తూ ఉంటుందండి, పాల ప్రవహిస్తూ ఉంటుంది. అది ప్రవహించడం ఆపేసామనుకోండి, ఇక్కడ డ్యామ్ కట్టి ఏమవుతుంది, యువతలేపు నీరంతా పొంగిపోతుంది కదా. పొంగిపోతే ఏమవుతుంది, మనం మనం మునిగిపోతాం. మనం ఏం చేస్తాము, ప్రాజెక్టులు కట్టి డ్యాములు కట్టి దాన్ని డైవర్ట్ చేసుకునేటటువంటి మెకానిజం ఉంటే అది ఓకే. సో ఇది సాధ్యం కాదని చెప్పి శాస్త్రవేత్తలు అంటున్నారు. కానీ మరి సాధ్యం కాని మాటని మరి మన వాళ్ళు హోమ్ మినిస్టర్ లాంటి పెద్ద మనిషి ఎందుకు చెప్తున్నాడు ఒక్క డ్రాప్ కూడా అక్కడికి వెళ్ళనివ్వని? ఏదేమైనా ఇండస్ వాటర్ ట్రీటీ విషయంలో కూడా చాలా చర్యలు తీసుకోబోతున్నారు మన పాలకులు. సో ఈ మొత్తం ఓవరాల్గా తీసుకుంటే what will India India do, what will India can do, what will India should do. ఇది మొదట నేను చెప్పినట్టు ఇండియా ఏం చేయాలి, ఇండియా ఏం చేయగలదు, ఇండియా ఏం చేస్తుంది, ఇది మనం ఎదురు చూడాల్సిందే తప్ప దీని మీద మనం కామెంట్ చేసేది ఏమీ లేదు. అందరూ మాత్రం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు ఇండియా ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అని. చూడాలి, మనం కూడా ఎదురు చూడాలి. Thank you మిత్రులారా.